డార్క్ కథ.
భయపడుతుండ్రు నాకన్న తండ్రి.
అది పాతదే, అది పాతదే, ఇది పాతదేరా.
ఇది కలర్ ఫ్లెక్స్
చూసారు కదా, ఇప్పుడే మనం ఇక్కడికైతే రావడం జరిగింది. అక్కడ కనిపిస్తుంది కదా కళ్యాణ కట్ట అనేసి, తల నీలాల టికెట్ 1050 రూపాయలంట.
దాన్న కొంచెం
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చెరుగట్లో మన గుట్టపైకి అయితే వచ్చినాము. మనం ఉండే ఆ బిల్డింగ్ మన అక్కడ మనం రెంట్ తీసుకున్నాం కదా, అక్కడ మనం అక్కడి నుంచి అయితే ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ మన ఎంటికలు తీస్తారు, ఇక్కడ మన పాపకు పుట్టెంటికలు తీయాలి కదా. సో ఇక్కడైతే వచ్చినాము. పబ్లిక్ చాలా అయితే ఉన్నారు. పబ్లిక్ అయితే మనమైతే మోస్ట్లీ 3 o'clock అట్లా 4 o'clock అయితే రావాలి, లేదంటే ఇరుక్కోపోతాము. రేపు మధ్యాహ్నం కాదు సాయంత్రం అవుతుంది. ఇక్కడ వచ్చేవరకు అయితే ఇంత పబ్లిక్ ఉంటుంది నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. అప్పటికి ఇప్పటికి ఏం మారలేదు, జనాలు కానీ ఇంకా పెరిగినా కానీ తగ్గలేదు.
కానీ డెవలప్మెంట్
కాకపోతే ఏంటంటే ఇంకా చాలా మార్పులు జరిగినాయి ఈ గుడిలో అయితే. సో మేము అప్పుడు నేను ఒక 2014లో వచ్చిన ఇక్కడికి, దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చినమాట. దాదాపు 10 years అవుతుంది ఇక్కడ రావడం వచ్చి నేను. సో అప్పుడు నా డిగ్రీ రిజల్ట్ వచ్చినాయి అన్నమాట. ఆ రోజు ఇప్పుడు నేను టెంపుల్లో ఉన్నా. సో ఆ రోజు నాకు మంచి జరిగింది, నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయిపోయినా అప్పుడు. సో మొత్తం మీద అయితే పక్కన పెట్టేస్తే రేపు పొద్దున మనకు 6:30కి అయితే ఓపెన్ చేస్తారంట. మనము 4:30కి 4 o'clock ఇట్లా వచ్చి ఇక్కడ ఉందాం, ఇక్కడనే స్టే చేద్దాం. ఎందుకంటే ఇంకా మళ్ళీ ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, చిన్న బాబా పెద్ద బాబా, తర్వాత డాడీ, నేను, శివ కూడా వెంట్రికలు తీసుకుంటా అంటున్నాం. అయితే మొత్తం ఇక్కడ ఇట్లా మెట్లు ఉన్నాయన్నమాట. ఇక్కడ నుంచి మనకు స్ట్రైట్ ఇట్లా మెట్లు ఉంటాయి అన్నమాట, మెట్లు. సో ఇట్లా కిందికి ఉంటుంది, చూడొచ్చు ఎంత కిందికి ఉందో. సో చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంది నాకైతే. సో ఇక్కడ చూసినట్టయితే మనకు చాలా ప్రశాంతంగా ఉంది. మనం కొన్ని లక్షలు వేలు కోట్లు ఇచ్చినా కొనుక్కోలేని ప్రశాంతత అయితే ఇక్కడ దొరుకుతుంది అనమాట. చాలా పీస్ఫుల్ ఉంది మైండ్. సో ఒక టెంపుల్కి వచ్చిన మన ఫీలింగు, నీకు మీ మైండ్ సెట్ అయితే చాలా హ్యాపీగా ఉంటుంది. చేసి మా వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే చూస్తూనే ఉండండి కంటిన్యూస్గా. ఇంతవరకు అయితే మాకు సపోర్ట్ చేస్తున్న సబ్స్క్రైబర్స్కి అయితే కృతజ్ఞతలు. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఇక్కడ మనం రాగానే మనము అక్కడ మూడుగుండ్ల దగ్గర మనం స్నానం చేసుకున్న తర్వాత మనమైతే ఇక్కడ వచ్చి మనము ఇక్కడ స్వామివారి పాదాలు ఉన్నాయి కదా, ఆ స్వామివారి పాదాల దగ్గర అయితే మనము నెత్తిలో చెప్పులు స్వామివారి నెత్తిలో పాదాలు పెట్టుకొని ఇట్లా ప్రదక్షిణాలు చేస్తాం అనమాట.
ఒక మూడు
చాలా ఫేమస్ ఇది. సో ఏంటంటే చేసేవాళ్ళు 50 చేయొచ్చు, 100 చేయొచ్చు, లేదంటే కొందరు ఏంటంటే ఒళ్ళంతా పాదాలు పెట్టుకుంటారు అనమాట. పెట్టుకుని అట్లా వాళ్ళు అట్లా పెట్టుకొని ఉంటారన్నమాట. ఇక్కడ గుండం ఉంది కదా, ఇది దీంట్లో అయితే మనము అక్కడ మనము గుండు చేయించుకున్న తర్వాత అక్కడ వచ్చి ఇక్కడ దీంట్లో అయితే మునిగి తీస్తాం అనమాట. చాలా ఇది
దేవుడు చెప్పులు వేసుకున్నాం కొంచెం ఇట్లా.
వద్దులే, పొద్దున వచ్చి చికెన్ పంపింది పాప
ఏ రావన్ మార్నింగ్ వచ్చి
ఆఫ్ చేసి.
అయ్యో
ఇలా మెరుపు తీగ ఎలా వెళ్తున్నది.
తప్పున వెళ్ళిపోయింది.
ఫస్ట్ పుట్టానికి అలా రిలీజ్ అయిపోతుంది.
బయటికి పోతే మంచిగా.
ఆఫ్ చేయగా
అన్ని అల్లనే తెచ్చినాము, కింద పెట్టేసినాం. గోల్డ్ రింగ్ లేదు నాన్న. 3 కట్టాలట కట్టి 3 సార్లు.
అయిపోయింది.
మామనే బంగారు మొత్తం చేయాలి ఇప్పుడు. అనిల్ నువ్వు రా. నా
డాడీ కదలొద్దున్నానా? చూస్తున్నారు కదా, ఇప్పుడే మేమైతే పైకి వెళ్ళి మనం పైన లైన్లో నించొని క్యూలో నించొని మేమైతే గుండె అయితే వేయించుకున్నాము మా ఇద్దరు పాపలకు, అలాగే మా అల్లునికి, నేను, శివ అందరం అయితే వేయించుకున్నాము. సో ఇప్పుడైతే పైన 3 గుండ్లు అయితే ఎక్కాల పైన ఆ గుట్ట పైకి వెళ్ళి అక్కడ దర్శనం అయితే చేసుకోవాలన్నమాట. మాకోసం వెయిటింగ్ అక్కడ. కొబ్బరికాయలు అవి మర్చిపోయిన ఉండే, అవి అయితే తీసుకున్నాము. ఇప్పుడు పైకి వెళ్దాం. పైకి వెళ్ళిన తర్వాత మీకైతే చూపిస్తాను. ప్రశాంత్.
మొత్తం నిండిపోతారు ఇక్కడ.
ఎంతమంది ఉన్నారండి?
ఇక్కడ ఇక్కడ
ఆ మెట్ల మీద ఉందారు అక్క. రెడీ
డాడీ
అంతా ముఖం చూపెట్టు, అంత అంతా ముఖం చూపెట్టు.
నీ మొఖం
గుండు ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ చిన్న మనకు ప్లేస్ ఉంటుంది అనమాట. ఈ ప్లేస్లోకి వెళ్ళాలి. యాక్చువల్గా ఇంకో ప్లేస్ ఉంటుంది అనమాట, మూడు గుండ్లు అనేది. అందులో నుంచి పోవాలి, కానీ అక్కడ స్పేస్ అక్కడ నుంచి పబ్లిక్ ఎక్కువ ఇట్లా ఇట్లా వెళ్తున్నాము. ఇట్లా చిన్న సందు ఉంటుంది, ఈ సందులో నుంచి అయితే వెళ్ళాలి.
భయపడుతుండ్రు నాకన్న తండ్రి.
సామి పోనీ సామి వచ్చాయి సామి.
నేను పోనీయగలరు ఓ గుడ్డివాడా, దయ్యాన్ని కనరా భూతాన్ని కనరా, భయం ఎందుకయ్యా చిన్ని బాలరా.
ఫోన్ వస్తుంది నీ ఫోను. ఎవరి దగ్గర ఉంది ఫోను? సాయి దగ్గర ఫోన్ చేస్తున్నారు నాకు.
Hi bye hi Pradeep.
ఎందుకంటే పబ్లిక్ చాలా ఉన్నారు, ఫుల్ క్రౌడ్ అవుతున్నారు. సో ఇంకా మనకు ఆల్రెడీ మనం బయలుదేరి కూడా మనం 1 అవర్ అవుతుంది ఇక్కడికి. జస్ట్ ఒక 100 మీటర్స్ 200 మీటర్స్ ఉంటుంది పైకి ఎక్కడానికి, కానీ ఫుల్ పబ్లిక్ అయితే ఉంటారు. గుండు తగులుతుంది.
అట్లనా? ఆగక్క
నుంచి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మనం మూడు గుండ్లు అదే మనం మధ్యలో నుంచి వెళ్తామని చెప్పాము, రెండు మన రాళ్ళ మధ్యలో నుంచి. సో అక్కడనమాట వాళ్ళు నించున్నారు కదా, అక్కడ ఉన్నారు కదా, వాళ్ళు అక్కడ నుంచి వెళ్తున్నారు. అదే పాత వెళ్ళే దారి అది. సో మనం అట్లా వెళ్ళకుండా ఇట్లా వెళ్ళిపోతున్నాం, చిన్నపిల్లలు ఉన్నారు కదా మన వాళ్ళు. సో అందుకోసమని మనం అయితే ఇట్లా వెళ్ళిపోతున్నాము.
ఇదేంది అమ్మాయినది?
సో ఇంతే సందు ఉంటుంది అన్నమాట, ఇంతే ప్లేస్లో వెళ్ళాలి మనం అయితే అక్కడ నుంచి అయితే. మూడు విధాలుగా ఉన్నాయన్నమాట, ఒకటి ఎక్కేది, ఇటు సైడ్ ఎక్కేది, దిగేది. సో అందరం వెళ్ళాల్సింది పైకి. శివ
ఇక్కడ చూడన్నా.
తెలుసా?
ఇదేనా?
నడవాలి నడవాలి నడవాలి.
మొక్కినా
ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తానికి అయితే దర్శనం అయిపోయింది. ఇక్కడ మన ఇక్కడనే అనమాట శివుడి విగ్రహం ఉంటుంది. అక్కడనే పాలాభిషేకం అలాగే అవన్నీ చేస్తారన్నమాట. సో అటు నుంచి వస్తున్నారన్నమాట అందరు, అక్కడి నుంచి వస్తున్నారన్నమాట. మీకు కనిపిస్తుంది అక్కడ. సో ఇట్లా దిగిపోతాము. సైడ్కి వర్షం ఇట్లా వస్తే ఇక్కడనే పడుకుంటుండే. ఇంకా అప్పుడు ఇవన్నీ గుడ్లు లేకుంటుండే స్టార్టింగ్ అయితే. ఇటు దాకా ఉండే,
ఇరికిపోయింది.
ఫస్ట్ ఇటు దాకా ఉంటుండే శివ, ఇట్లా ఇటు దాకా ఉంటుండే, ఇట్లా ఇటు దాకా ఉంటుండే, చిన్నగా ఉంటుండే. వెళ్తూ చేసి ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, అభిషేకం నీళ్ళు అనమాట. అమ్మ మన లోపల పార్వతమ్మ గుడి లోపలి అభిషేకం చేసిన తర్వాత వాటర్ అయితే మనకు ఇట్లా వీళ్ళు పూజ చేసిన తర్వాత ఇట్లా తీర్థం ఇట్లా వస్తుంది. ఇది చూస్తున్నారు కదా, ఇప్పుడే మనం అయితే ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాం. ఇంకా మొత్తం దర్శనము మనము అంతా అయిపోయింది అనమాట. నేను నైట్ వచ్చినాం కదా ఇక్కడికి. సో ఇక్కడ మొత్తం పైన మనకు చెరువుగట్లు అయితే దర్శనం అయిపోయింది. కింద మనకు పార్వతమ్మ గుడిలో మనకైతే అక్కడ దర్శనం చేసుకొని మన వెహికల్కి అయితే పూజ చేసుకొని ఇంక ఇక్కడి నుంచి అయితే వెళ్ళిపోదాం. సో ముందైతే పిల్లలు మొత్తం ముందు వచ్చేసినారు, పిల్లలు మొత్తం అయితే. వెనకాలైతే మా వాళ్ళందరూ, మా డాడీ వాళ్ళందరూ, అత్తయ్య వాళ్ళు, వదిన వాళ్ళు అందరూ ఉంటున్నారు. ఏసీ వస్తుందా? ఓకేనా? పోనీ అలాగా దా వచ్చేసి. సో ఫ్రెండ్స్ చూసినారు కదా, మనమైతే కింద పార్వతమ్మ గుళ్ళో అయితే కలుద్దాం. మనం అయితే ఇంకా ఇక్కడ నుంచి బయలుదేరదాము. ఓకే రండి. హాయిగా ఉంది, వస్తుందా? ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడు పార్వతమ్మ టెంపుల్ దగ్గరకు అయితే వచ్చినాము. మన ఇక్కడే అనమాట, ఇక్కడనే మనం పూజ చేయించుకుంటాము. ఇక్కడ పూజ చేయించుకొని ఒక half an hour 1 hour time పడుతుంది ఇక్కడ. ఇక్కడ అయిపోయా జాతర. మనం కూడా ముంగల ఒకటి తీసుకోవాలి శివ, డాష్ బోర్డు మీద.
తర్వాత చిన్న చేతుల మీద పెడుతూ.
శివుడిది అయితే మనము దేవుని పటం తీసుకున్నాం. దేవుని చూస్తున్నారు కదా, సో ఇట్లా తీసుకున్నాం అనమాట కీ చైన్ లాగా మన అంబులెన్స్కి అయితే. చిన్నవి కావాలి, అంత పెద్దగా ఉండదు. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనమైతే అక్కడ అమ్మవారి మన శివుడిది పటం తీసుకున్నాం. అలాగే కీ చైన్, అలాగే ముందు మన వెహికల్ పెట్టడానికి అయితే డాష్ బోర్డ్ పైన పెట్టడానికి అయితే తీసుకున్నాము. మన వాళ్ళు ఫుడ్ వండుకొని తిన్నాం అనేసి మనం స్టవ్ ఇవన్నీ తెచ్చుకున్నాం కదా, గిన్నెలు ఇట్లా. మా వాళ్ళు అయితే వద్దంటున్నారు, ఓపిక లేవంట. ఇంకా డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోదాము, ఇంటికి వెళ్ళిపోయి వండుకొని తిందామంటారు. సరే ఇక చేసేది ఏం లేదు, ఇక ఇంటికి వెళ్ళి వండుకొని తినాలి. మనమైతే ఇక్కడనే స్టార్ట్ అయిపోయినాము. ఒక విషయం చెప్పాలి, మా ఫ్యామిలీలో మా అన్న వాళ్ళు, మా అన్న కార్లో వెళ్ళిపోయిండు అర్జెంట్ పని ఉందనేసి. సో మిగతా వాళ్ళు మా వదిన, మా అన్న పిల్లలు వాళ్ళందరూ కూడా, అమ్ములు, నాని వీళ్ళందరూ వెనకాల కూర్చొని చూసినారు కదా. పడుతుంది మనము చిట్యాల దాటగానే. సో మనమైతే చూసుకుని వెళ్తున్నాం. ఇప్పుడే టోల్ గేట్ అయితే క్రాస్ అయిపోయినాం, చిట్యాల దగ్గర టోల్ గేట్ అయితే. సో నెక్స్ట్ మనకు వచ్చేది చౌటుప్పల్ అన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ మనం వచ్చేసి పంతంగిలో ఉన్నాం. ఇప్పుడు మనం దాటింది అయితే పంతంగి టోల్ ప్లాజా అన్నమాట. చూడొచ్చు మొత్తం ఫుల్ అయితే ఫుల్ వర్షం పడుతుంది. మనం పూజ చేయించినాం కదా, బుట్లు అవన్నీ పెట్టినాం కదా, అవన్నీ అయితే పోయినాయి. ఇక ఏం చేసేది ఏమైతే ఏం లేదు. సో చూస్తుండండి మా వీడియో అయితే. మా వాళ్ళైతే ఇంతసేపు అయితే పడుకున్నారు, పిల్లలు కూడా మొత్తం అందరు పడుకున్నారు వెనక కూడా. సో వెనకాల కూడా అందరు పడుకున్నారు అనుకుంటున్నాను. వర్షం అయితే ఇక్కడ లేదు, కానీ నుంచి ఒక 2-3 కిలోమీటర్స్ ఉంది. ఆ టోల్ గేట్ దగ్గర నుంచి ఇక్కడ ఇతర వరకు ఉంది, అవతల అయితే లేదు, ఇతర అయితే లేదు. తిరిగి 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 తిరిగి.